మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
ఆదిపురుష్ మూవీ రిలీజ్ కి టైం దగ్గర పడుతుంది. ఇంకా నెల కూడా టైం లేదు. అయితే ఈలోపే ఈ మూవీ తాలూకు బుకింగ్స్ పెరిగిపోతున్నాయి. ప్రివ్యూతో పాటు మొదటి 3 రోజుల బుకింగ్స్ జరిగాయని, అయితే అవన్నీ యూఎస్ థియేటర్స్ తాలూకు బుకింగ్స్ అని ప్రచారం జరుగుతోంది. వరల్డ్ వైడ్ గా Vijay Antony movie Bichagadu 2 release అయింది. బిచ్చగాడు 1 తల్లి సెంటిమెంట్ తో వస్తే బిచ్చగాడు 2 చెల్లి సెంటిమెంట్ తో వచ్చింది. అయితే డ్యూయల్ రోల్ మీద కామెంట్స్ తో మిక్స్డ్ టాక్ వస్తోంది. యంగ్ రెబల్ స్టార్ కొత్త మూవీ ఓకే అయిందట. సీతారామం ఫేమ్ హను రాఘవపూడి మేకింగ్ లో ప్రభాస్ ప్రాజెక్టు పట్టాలెక్కుతుంది. 2024 సంక్రాంతికి ఈ సినిమా మొదలవచ్చని ప్రచారం జరుగుతోంది. విజయ్ దేవరకొండ ఖుషీ మూవీ పాటలన్నీ దర్శకుడి రాశాడట. మొదటి పాట మీద ఆల్రెడీ కామెంట్ల దాడి పెరిగింది. ఇప్పుడు అన్ని పాటలు తనే రాయటం అంటే ఈ సినిమాను రిస్క్ లో పెట్టడమే అంటున్నారు. Mega prince Varun Tej remake కి రెడీ అయ్యాడు. హిందీ హిట్ మూవీ భూల్ భూలయ్య తెలుగులో రీమేక్ కాబోతుంది. రమేష్ వర్మ మేకింగ్ లో ఈ ప్రాజెక్టు పట్టాలెక్కనుంది. పవన్ కళ్యాణ్ సాయి తేజ్ కాంబినేషన్ లో తెరకెక్కిన మూవీ బ్రో. ఈ సినిమా టైటిల్ పోస్టర్ కి భారీ స్పందన వస్తోంది. RRR Radhe Shyam లెవెల్లో ఈ పోస్టర్ రిలీజ్ అయిన 24 గంటల్లో 5 మిలియన్ల వ్యూస్ వచ్చాయట. యంగ్ టైగర్ ఎన్టీఆర్ తో కొరటాల శివ తీస్తున్న మూవీ అప్డేట్ వచ్చింది. ఫస్ట్ లుక్ పోస్టర్ తో ఫిల్మ్ టీమ్ షాక్ ఇచ్చింది. ఇక 20న గ్లిమ్స్ ని రిలీజ్ చేస్తున్నట్టు టాక్ వస్తోంది.